జనసేనాని పవన్ కల్యాణ్కు సంబంధించి ఓ వార్త ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తెగ వైరల్ అవుతోంది. లోక్సభ ఎన్నికల్లో పవన్ బరిలోకి దిగబోతున్నారంట. అంతేకాదు, ఆయన ఎంపీగా గెలిచి కేంద్రంలో వరుసగా మూడోసారి బీజేపీ అధికారంలోకి వస్తే పవన్కు కేంద్రమంత్రి పదవి కూడా ఖాయమనే మాట వినిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పొత్తు ఇప్పటికే ఖాయమైంది. సీట్ల కేటాయింపుపై చర్చలు జరుగుతున్నాయి. ఈ కూటమిలో బీజేపీ ఉంటుందా లేదా అన్నది మాత్రం ఇప్పటికీ సందేహమే. అవన్నీ పక్కన పెడితే అసెంబ్లీ ఎన్నికల్లో pawan kalyan ఎక్కడ నుంచి పోటీ చేస్తారు? తిరుపతా, పిఠాపురమా, గాజువాకా లేదా భీమవరమా అని చర్చ జరుగుతున్న సమయంలో లోక్సభ ఎన్నికల్లో పోటీ అనే ప్రచారం ఆసక్తికరంగా మారింది. tdp జనసేన పొత్తు ఖరారైన దగ్గర్నుంచి జనసైనికుల నుంచి ఓ డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. అధికారంలోకి వస్తే పవర్ షేరింగ్ ఖచ్చితంగా ఉండాలని వారు కోరుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఎంపీగా పోటీ అనే వార్త వెనుక పెద్ద ప్లానే ఉందని అర్థమవుతోంది. ఇద్దరు పవర్ హౌసెస్ ఒకటే చోట ఉంటే ప్రమాదకరమని, అందుకే పవన్ను ఢిల్లీకి పంపించే ప్లాన్లో ఉన్నారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అటు tdp, ఇటు bjp రెండు పార్టీలతోనూ పవన్కు సత్సంబంధాలే ఉన్నాయి కాబట్టి ఆయనను ఎంపీగా గెలిపించి కేంద్రమంత్రి పదవి వచ్చేలా చేయడానికి మూడు పార్టీలు ఉమ్మడిగా కష్టపడతాయని అంచనా. కానీ ఈ మొత్తం ప్రచారంపై అధికారికంగా ఎవరూ మాట్లాడలేదు. పవన్ మాత్రం కాకినాడ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశమున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే అనేకసార్లు అక్కడ పర్యటించారు. కేడర్తో చర్చలు జరిపారు. ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై తీవ్ర విమర్శలు కూడా చేశారు. అంతేకాక ఆ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో కాపు సామాజిక వర్గ ఓట్లు కూడా ఎక్కువ ఉండటం పవన్కు ప్లస్ పాయింట్గా మారనుంది. కేవలం లోక్సభ ఎన్నికల్లోనే కాక ఆ ఎంపీ స్థానం పరిధిలోని అసెంబ్లీ సీట్లలో కూడా ఆ ప్రభావం కనిపిస్తుందని రాజకీయ విశ్లేషకుల అంచనా.